నమస్కారం సార్ సార్ కవిత గారికి తిహార్ జైల్లో మంచి సౌకర్యాలు కల్పించారంట ఇద్దరు అసిస్టెంట్ కూడా పెట్టారని చెప్పేసి వార్తలు బయటకు రావడం చూస్తున్నాం సో ఎటువంటి సౌకర్యాలు కల్పించారు ఈ అసిస్టెంట్లు ఎందుకు పెట్టారు అసలు తిహార్ జైల్లో ఆరు జైలు ఉన్నాయంట కదా అసలు ఏ జైల్లో కవిత గారు ఉన్నారు యే తిహార్ జైల్లో అది మొత్తం జైలు కాంప్లెక్స్ అది నాలుగు వందల ఎకరాలు ఉంటాయి మొత్తం ఆరు జైలు ఉంటాయి ఆరు జైళ్ళల్లో ఆరో నెంబర్ జైలు వచ్చి ఉమెన్ జైలు అనమాట మిగతా ఐదు జైలు మెన్ జైలు జైల్స్ అందుకని ఏ ఉమెన్ ఖైదీ వెళ్ళినా ఈ ఆరో నెంబర్లోనే పెడతారు సో ఈమెను కూడా ఆరో నెంబర్లోనే పెట్టారు అయితే ఈమె మంగళవారం ఈవెనింగ్ వెళ్ళింది మామూలుగా అంతకుముందు కోర్టుని ఏమడిగిందంటే నాకు బెడ్ కావాలి బెడ్షీట్స్ దుప్పట్లు అవన్నీ కావాలి దాంతోపాటు బట్టలు తర్వాత బుక్స్ పెన్ను రైటింగ్ పేపర్స్ తర్వాత తర్వాత నగలు ఇవన్నీ కూడా ఆమె అడిగింది అయితే వాళ్ళు ఇంకా మంగళవారం ఈవినింగ్ వెళ్ళింది వాళ్ళకి ఇంకా అది ఆర్డరు రీచ్ కాకపోవడం దానివల్ల వాళ్ళు ఫస్ట్ డే ఏమీ అరేంజ్ చేయలేదు ఆమె కూడా ఏది కూడా స్పెసిఫిక్గా నాకు ఇది కావాలని డిమాండ్ చేయలేదు అయితే ఈమెను ముగ్గురున్న అంటే ఈమె ఇంకొక ఇద్దరు ఖైదీలు ఇద్దరు ఖైదీల్ని మంచి వాళ్ళని సెలెక్ట్ చేసి ఇచ్చారని చెప్తున్నారు అంటే కొంత అక్కడ వాళ్ళు ఎక్కువ కాలం ఉండి కొంచెం మంచి బిహేవియర్ ఉండి అట్లాంటి వాళ్ళని ఈమెకి నీట్గా హెల్త్ పరంగా కూడా నీట్గా ఉండే ఇద్దరిని ఇచ్చారని చెప్తున్నారు అంటే ఆల్రెడీ అడ్వకేట్స్ వాళ్ళతో మాట్లాడారని జైలు సూపరింటెండెంట్ వాళ్ళతో సో కొద్దిగా ఈమెకు అలాంటివి ట్రై చేయండి అని చెప్తే వాళ్ళు ఇచ్చారని చెప్తున్నారు మామూలుగా జైలు ఎలా ఉంటుందంటే మనం కానీ మేనేజ్ చేసుకుంటే ఖైదీలు ఎవరిననేది కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు ఇప్పుడు నేను ఉన్నప్పుడు నా సెల్లో కూడా మా నేను ప్లస్ ఇంకొక ఇద్దరు ముగ్గురే ఉండేవాళ్ళు ముగ్గురులో ఇద్దరు ఎవరు ఉండాలో నేనే సెలెక్ట్ చేసుకునేవాడిని ఎందుకంటే వాళ్ళు నీట్గా ఉండడం రెండోది మనకు అనుకూలంగా ఉండడం ఇవన్నీ అవసరం అనమాట లేకపోతే అక్కడ నరకం కూడా చూపిస్తారు కొంతమంది ఖైదీలు ఏంటంటే వాళ్ళు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ పెడితే కూడా మనకి రాత్రి అంతా నరకమే ఉంటుంది లేదు వాళ్ళు ఒక్కోసారి కొంతమంది క్రిస్టియన్ ఖైదీలు ఉంటారు నాతో ఒకప్పుడు క్రిస్టియన్ ఖైదీ ఉండేవాడు అతను రోజు ఈవినింగ్ ప్రేయర్ స్టార్ట్ చేస్తే గంట రెండు గంటలు పద్యాలు అవే క్రిస్టియన్ అవి పాడుతూ ఏడుస్తూ అలా ఉండేవాడు అనమాట అది మనకేమో పెయిన్ఫుల్గా ఉంటుంది ఇది అనేసి సో ఇట్లా రకరకాల ఇష్యూస్ కొంతమందికి రాత్రి అంతా ఎక్కువలు చేస్తూ ఉంటారు కొంతమంది ఏమో టీవీ నాకు నచ్చిన ఇదే నేను పెట్టుకుంటానని గొడవ పడతారు ఇలాగ రకరకాల వాళ్ళు ఉంటారు ఖైదీలు ఎందుకంటే అక్కడ మామూలుగా ఇక్కడ బయటే మనకి అనేక మానసిక సమస్యలు ఉంటాయి ప్రజలకి అక్కడ వాళ్ళు ఎక్కువ కాలం ఉండే వాళ్ళకి రకరకాల మెంటల్ ఇష్యూస్ కూడా ఉంటాయన్నమాట సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కై మన సెల్ మేడ్స్ వెరీ ఇంపార్టెంట్ మనకు అక్కడ సో అందుకని కవితకి అట్లా రికమెండ్ చేస్తే విమెన్ ప్రెజెన్స్ వాళ్ళు మంచి వాళ్ళని వేసినట్టుగా ఉన్నారు రెండోది వాళ్ళిద్దరిని అసిస్టెంట్లుగా కూడా పనిచేయమని అంటే ఇంకేమైనా కావాలన్నా వాళ్ళే చూసుకోవడం తర్వాత అంటే ఫర్ ఎగ్జాంపుల్ బట్టలు ఉతుక్కోవాలి ఎవరు ఉతుకుతారు అక్కడ జైల్లో మన బట్టలు మామూలుగా మనం ఉతుక్కోవాలి కానీ మనం ఏం చేయొచ్చు అంటే మనకి డబ్బులు ఉంటే ఎవరు ఖైదీలే వాళ్ళే వాలంటీరీగా వస్తారు అంటే నేను నీ పనులన్నీ చేసి పెడతా నాకు డబ్బులు ఇవ్వని సో వాళ్ళ అలాగా మా ఈమెకు కూడా ఒక ఇద్దరిని ఇచ్చినట్టుగా తెలుస్తుంది ఇద్దరు ఏదైనా హెల్ప్ చేయడం అవన్నీ బట్ నిన్న కార్ట్ కానీ బెడ్ కానీ ఏమీ లేదు అందరి ఖైదీలకి ఇచ్చే కింద ఒక చిన్న మందంగా ఉండేది ఒకటిస్తారనమాట దాన్ని దాన్ని వేసుకొని పడుకోవాలి పైన ఒక బెడ్షీట్ ఇచ్చారు దాని తర్వాత ఒక దుప్పటి కప్పుకోవడానికి బ్లాంకెట్ ఇచ్చారు దాని తర్వాత మామూలుగా జైల్లో ప్రొవిజన్స్ ప్రకారం ఆమెకు సబ్బు ఇవన్నీ ఇచ్చారు కానీ ఆమె అవన్నీ తెచ్చుకున్నదని చెప్తున్నారు అది కూడా ఏంటంటే జైల్లో ప్రతి ఒక్కరికి ఒక సబ్ వాళ్ళ సబ్బులు వాళ్ళే తయారు చేస్తారు జైల్లోనే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటాయి సో అలాంటి సబ్బు ఇస్తారు కానీ మనకి ఇక్కడ అలవాటు అయి ఉంటాయి కాబట్టి మనం కూడా సబ్బులు తీసుకెళ్ళచ్చు మామూలుగా అయితే అలవా చేయరు ఇవన్నీ ఏంటంటే మేనేజ్ చేసుకోవాలి అలాగా సబ్బు కావచ్చు ఇటువంటివి ఆమె తీసుకున్నట్టుగా తీసుకొని వాళ్ళు వెళ్ళినట్టుగా తెలుస్తుంది దాని తర్వాత ఫస్ట్ డే ఆమెకు రైసు పప్పు అంటే అక్కడ జైల్లో రెండు రకాల ఆహార పదార్థాలు ఉంటాయి ఒకటేమో నార్త్ ఇండియన్ స్టైలు అంటే రోటీ అలాంటిది పుల్కా రోటీ అలాంటివి రెండోదేమో మన సౌత్ ఇండియాది రైసు పప్పు అటువంటిది మామూలుగా అక్కడ పెద్ద జైలు కాబట్టి అక్కడే ఆకుకూరలు పండించడం ఇట్లాంటివి కూడా ఉన్నాయి సో దాంట్లో నుంచి ఆమెకు ఇచ్చినట్టుగా తెలుస్తుంది సో మార్నింగ్ మళ్ళీ బుధవారం మార్నింగు టీ స్నాక్స్ ఇచ్చారు మామూలుగా సో సెల్లో ఏంటంటే రోజుకి రెండు సార్లు వాళ్ళని బయటకు వదులుతారు బయటకు వదిలినప్పుడు కూడా ఈమె ఎక్కువగా బయట తిరగలేదని చెప్తున్నారు కొద్దిగా సైలెంట్గా ఉండడం ఎక్కువ మాట్లాడలేదని ఆ గార్డ్లో ఒకరిద్దరితో గార్డులతో మాట్లాడింది ఆమె హిందీ కూడా బాగొచ్చు కాబట్టి హిందీతో హిందీలో వాళ్ళతో మాట్లాడడం అవన్నీ చేశారు అంటే కొ మరీ ఎక్కువగా ఆమె ఏది డిమాండ్ చేయడం ఏం లేదు అయితే నిన్న వాళ్ళ హస్బెండ్ అనిల్ గారు కలిసారని చెప్తున్నారు మొన్న అలో చేయలేదు వాళ్ళని నిన్న అలో చేశారు నిన్న వెళ్ళి కల కలిసినప్పుడు ఆమె ధైర్యంగా ఉన్నాను మీరేమీ టెన్షన్ పడక నా గురించి నేను ఇక్కడ ఉండాలని ఫిక్స్ అయ్యాను కాబట్టి ధైర్యంగా ఉన్నాను ఏం కాదు నేను మంచిగా పుస్తకాలు చదువుకుంటున్నాను ఇబ్బంది ఏం లేదు అని చెప్పింది అట్లాగే వాళ్ళ చిన్న కొడుకు ఆర్య ఆమెకి ఇద్దరు పిల్లలు ఆర్య ఆదిత్య చిన్న కొడుకు ఆర్యకి ఎగ్జామ్స్ ఉన్నాయి అతనికి స్కూల్లో ఇబ్బంది అవ్వచ్చు మీ అమ్మ జైల్లో ఉందంటే కదా అని అడగడం ఇలాంటివి చేస్తారు కదా స్కూల్లో పిల్లలు వాళ్ళకి తెలిసిపోతుంది అమ్మ జైల్లో ఉందంట కదా నువ్వు ఏం నేరం చేసింది ఇవన్నీ అడిగే అవకాశం కొద్దిగా అతన్ని ఆ డిస్టర్బ్ కానివ్వకుండా చూసుకోండి ఎగ్జామ్స్ బాగా రాయాలి అట్లాగే వాళ్ళ టీచర్స్ చెప్పండి పిల్లల్ని ఎవరు కూడా మన బాబుని అట్లా వచ్చి మాట్లాడే విధంగా కాకుండా కొంత కనిపెట్టుకోమని చెప్పండి ఇవన్నీ చెప్పించినట్టుగా తెలుస్తుంది మామూలుగా అయితే పిల్లల ఎగ్జామ్స్ వీటికి సంబంధించి కవితనే ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని దగ్గరుండి వాళ్ళని గైడ్ చేయడం అవన్నీ చేస్తుంది అన్నమాట అందుకనే ఆమె మధ్యంతర బెయిల్కి కూడా ఇదే కాజ్ మీద వేసింది పిల్లల మా బాబు చిన్నబాబు ఎగ్జామ్స్ ఉన్నాయి అందుకోసం మధ్యంతర బెయిల్ ఆమె అడిగింది రెగ్యులర్ బెయిల్ అడగలేదు అది ఇప్పుడు ఎల్లుండి మండే మండే ఉంది సో ఆ రోజు తేలే అవకాశం ఉందన్నమాట సో అలాగా ఆమె ధైర్యంగా అయితే ఉందనేది చెప్తున్నారు అనిల్ వచ్చి బయటకు వచ్చి ఆమె ధైర్యంగా ఉందని చెప్తున్నారు ఎందుకంటే ఆమె నాకు తెలిసి ఎప్పటి నుంచో మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటుంది ఎందుకంటే లాస్ట్ అసెంబ్లీ ఎన్నికలకు ముందే అరెస్ట్ చేయాల్సింది అప్పుడే చెప్పారు సో నా ఆమె మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటుంది కొంత యోగా చేయడం అవన్నీ చేస్తుంది మెడిసిన్స్ అయితే అలో చేశారు మెడిసిన్స్ ఆమెకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ జైల్లో కూడా చెక్ చేస్తారు మొత్తం అక్కడ డాక్టర్లు ఉంటారు కాబట్టి డాక్టర్ మొత్తం బీపీ ఇవన్నీ చెక్ చేస్తారు బీపీ హార్ట్ బీట్ ఇవన్నీ చెక్ చేస్తే బీపీ కొద్దిగా లోగా ఉన్నట్టు తెలిసింది మళ్ళీ మరుసటి రోజు చెక్ చేస్తే నార్మల్గా ఉందని చెప్పారు రోజుకి రెండుసార్లు ఆమెకు బీపీ ఇవన్నీ చెక్ చేయడం హార్ట్ బీట్ బీపీ ఇవన్నీ చెక్ చేయడం రోజు మార్నింగ్ ఈవెనింగ్ చెక్ చేస్తున్నారని చెప్తారు సో ఏదేమైనా ఆమెకు ప్రత్యేక సౌకర్యాలు అంటే కోర్టు ప్రొవైడ్ చేసిన ప్రత్యేక సౌకర్యాలు అయితే నిన్నటి నుంచి ప్రొవైడ్ చేశారని మొన్న అంతా వాళ్ళకి ఆర్డర్ రాకపోవడం దీనివల్ల నిన్నటి నుంచి వాళ్ళకి కోర్టు చెప్పిన ఇవన్నీ కానీ ఆమె అయితే గోల్డ్ ఆభరణాలు ఏమీ వేసుకొని రాలేదు జైలుకని కూడా జైలు అధికారులు మీడియాకి చెప్పారు ఆమె నార్మల్గానే ఉన్నారు పెద్దగా ఆభరణాలు కూడా ఏమి వేసుకోలేదు అంటే ఆమె ఎందుకు అడిగిందంటే ఆమె మెట్టెలు తర్వాత నల్లపూసులు ఇట్లాంటివి ఉంటాయి కదా రింగు ఒకటి ఆమె ఏదో సెంటిమెంటు వీటి కోసం పర్మిషన్ అడిగింది అవి కూడా తీసేస్తారేమో అనేది కానీ అవి కోర్టు కూడా పర్మిషన్ ఇచ్చింది కాబట్టి అవేమి తీయలేదు తీలేదు సో ఓవరాల్గా నాకు తెలిసి ఏంటంటే మరీ ఆమెకు ఎక్స్ట్రాడినరీ సౌకర్యాలు ఏమి ఇవ్వలేదని చెప్తున్నారు అంటే అన్నీ కూడా మనకి బయటికి రావు మామూలుగా ఏం సౌకర్యాలు ఉంటాయి వాళ్ళకి మేజర్గా ఫుడ్ కంఫర్టబుల్గా పడుకోవడానికి తర్వాత సెల్లో కొంచెం నీట్గా ఉండే సెల్లు ఎందుకంటే సెల్లో టాయిలెట్లు ప్రాబ్లమ్స్ ఉంటాయి సరిగ్గా ఉండదడ వాటర్ కూడా ఒక చిన్న తొట్టిలాగా కట్టి దాన్ని చిన్న వాటర్ ఉంటుంది ఎక్కువ వాటర్ పెట్టుకోరు ఎందుకంటే ఎక్కువ వాటర్ పెడితే ఉన్న ఆత్మహత్యలు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి నీళ్ళల్లో మునికి అందువల్ల అది ఉంటుంది రెండవది ఏంటంటే ఎక్కువ మందితో కూడిన సెల్లో కానీ వేస్తే ప్రాబ్లం ఉంటుంది వాళ్ళందరూ రకరకాలుగా బిహేవ్ చేసే అవకాశం ఉంటుంది సో ఈ ఆ రకంగా తీసుకున్నప్పుడు కొద్దిగా మంచి సౌకర్యాలు ఇచ్చారని చెప్పాలి మామూలుగా అయితే నువ్వు నేను వెళ్ళావు అనుకో జనరల్గా వేసేస్తారు ఎట్లా అంటే అట్లా ఇరవై మంది ముప్పై మంది మధ్యలో మనల్ని పడేస్తారు అక్కడ పడుకోవడానికి కూడా సరిగ్గా జాగా ఉండదు ఎందుకంటే ఈ జైల్లో మొత్తం ఆరు జైళ్ళల్లో కెపాసిటీ ఇరవై పదివేలు అయితే ఇరవై వేల మందికి ఐదేళ్ళు ఉన్నారనమాట సో అందుకని మనకి ఆ జాగా అది ఇరుగ్గా ఉంటుంది ఇరవై మంత్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై మంత్ మనం ఉండడం అనేది వెరీ నరకంగా ఉంటుంది అంటే ప్రైవేసీ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు రెండోది ఎవడంటే వాళ్ళు గొడవలు ఉంటాయి పాటలు పాడేవాడు ఉంటాడు నిద్ర రాత్రులట్టు వాడు ఏదో పాటలు పాడుకుంటారు లేదా వాళ్ళు ఉంటారు బీడీలు సిగరెట్లు అక్కడే కాయించేవాళ్ళు ఉంటారు ఇలాగ రకరకాల డిస్టర్బెన్సెస్ ఉంటాయి సో ఆ రకంగా ఈమెకి లెక్క అని చెప్పాలి ఇద్దరు ఉండడం వాళ్ళతో కూడా మంచిగానే ఉందని చెప్తున్నారు కవిత కూడా వాళ్ళని కొద్దిగా మంచిగా చూసుకుంటూ వాళ్ళు ఈమె మంచిగా చూసుకుంటారు అన్నమాట సో ఇది బేసిక్గా నాకు తెలిసి ఏంటంటే కవిత ఆమె చాలా తెలివైంది కాబట్టి అక్కడ పరిస్థితులను అర్థం చేసుకొని ఎలా ఉండాలి ఏందనేది ఆమె చేస్తుంటుంది ఆల్రెడీ ముందే ప్రిపేర్ అయి ఉంటారు వాళ్ళు ఎప్పుడైనా జైల్స్ పోయే అవకాశం వస్తుంది పోయే పరిస్థితి వస్తుంది అక్కడ ఎలా ఉండాలని దానికి తగినట్టుగా ఆమె లైఫ్ని అక్కడ ప్లాన్ చేసుకున్నట్టుగా మనకు